నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. వక్ఫ్ నిరసన మాటున ముస్లిం ఛాందస్సులు బెంగాల్లో హిందువులపై జరిగిన మారణకాండ అందరినీ కదిలించింది. అనేక మంది హిందువులు తమ ప్రాణాలను కాపాడుకోవడానికి ఇతర ప్రాంతాలకు వలస వెళ్లిపోయారు. ఈ సందర్భంగా ముస్లిం ఛాందస్సులు వారిని భయపెట్టిన విధానం, వ్యవహరించిన తీరు, సృష్టించిన భీభత్సం అంతా హిందూ మహిళలు కళ్లకు కట్టినట్లుగా చెప్పారు. వీటికి సంబంధించిన వీడియోలు కూడా సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. అయితే జాతీయ మహిళా కమిషన్ చైర్పర్సన్ విజయ్ రహాత్కర్ బృందం malda, murshidabad హింసాకాండ ప్రభావిత ప్రాంతాలను సందర్శించారు. శారీరకంగా, మానసికంగా తీవ్ర ఇబ్బందులకు గురైన హిందూ మహిళలను, వారి కుటుంబాలను కలుసుకున్నారు. వారితో మాట్లాడారు. వారి బాధలను ప్రత్యక్షంగా తెలుసుకున్నారు. మరోవైపు బాధిత మహిళల దుస్థితిపై జాతీయ మహిళా కమిషన్ చైర్పర్సన్ రహత్కర్ తీవ్ర ఆందోళన వ్యక్తం చేశారు. ఇళ్ల నుంచి లాక్కెళ్లి దారుణంగా వారిపై దాడి చేశారని, అమానుష రీతిలో హిందూ మహిళలను బెదిరించారని వాపోయారు. హిందూ మహిళల బాధ వర్ణాతీతమన్నారు. సొంత దేశంలోని సహాయ శిబిరాల్లో శరణార్థులుగా జీవించాల్సిన అవసరం రావడం అత్యంత బాధాకరమని, హృదయ విదారకమని అన్నారు. అత్యాచారం చేసేందుకు తమ కూతుళ్లను తమ వద్దకు పంపాలని ఛాందస్సులు బెదిరింపులకు దిగినట్లు మహిళలు చెప్పుకున్నారని చైర్పర్సన్ పేర్కొన్నారు. దీనిపై పూర్తి స్థాయి విచారణ జరిపి హిందూ సమాజానికి న్యాయం జరిగేలా చూసే బాధ్యత మమతా బెనర్జీపై ఉందన్నారు. ఈ అంశం రాజకీయ పరిధిలోకి రాదని, రాజకీయాలకు అతీతమైందని, అత్యంత తీవ్రమైన అంశంగా పరిగణించాలని సూచించారు. రాజకీయాలు చేయడానికి నేను ఇక్కడికి రాలేదు. బెదిరింపులను, హింసను, లైంగిక వేధింపులను ఎదుర్కొన్న మహిళలను కలుసుకోవడానికి వచ్చా. వారికి సంఘీభావం ప్రకటించడానికే వచ్చాను. వీరు కూడా ప్రజలే. వీరిని బెంగాల్ సర్కార్ విస్మరించకూడదు అని జాతీయ మహిళా కమిషన్ చైర్పర్సన్ అన్నారు. ఏదేమైనా కానీ అక్కడ మహిళల బాధ, అక్కడ హిందువుల బాధ వర్ణాతీతం. ఈ బాధకు సరైన సమాధానం అనేది అక్కడ ప్రభుత్వం చెప్పాల్సిందే. అవునంటారా కాదంటారా? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. Please subscribe our channel. మీరు చేసే ఒక్కొక్క సబ్స్క్రిప్షన్ మన R Voice కుటుంబాన్ని మరింత పెద్దదిగా చేస్తుంది. కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే R Voice కి ఆర్థికంగా సపోర్ట్ చేయాలనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి. వాటి ద్వారా కూడా ఛానల్కి ఆర్థికంగా సపోర్ట్ చేయొచ్చు. వ్యాపార ప్రకటనల కోసం, ప్రజా సమస్యలు తెలియజేయడానికి 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.